అందరికీ నమస్కారం. అందరికీ నా వందన మరణాతలు. నా పేరు వీరాస్వామి, రిటైర్డ్ పోస్ట్ మాస్టర్ని. నేను ఇప్పుడు ప్రదర్శించబోయే ఈ పాత్ర లూసిఫర్. లూసిఫర్ ఇది పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి గ్రహించబడింది. దీన్ని రచించిన వారు శ్రీ దాసి ప్రేమానందం గారు, సిపాయిపేట. వారు మహిమలోకి పిలువబడ్డారు. ఇది బైబిల్లో లూసిఫర్ క్యారెక్టర్ దేవుని దగ్గర ఉన్న దైవదూతల్లో ముఖ్యుడు, అతి సుందరమైన వాడైన లూసిఫరు దేవునితో సమానంగా హెచ్చించాలని, ఆయనతో సమానంగా ఉండాలని ఆయన మనసులో మెదిలిన ఆలోచనను దేవుడు గ్రహించి వాయిన్ని, లూసిఫర్ని పరలోకంలో నుంచి భూమి మీద పడద్రోస్తాడు. భూమి మీద పడద్రోసిన ఆ లూసిఫర్ ఏ విధంగా బాధపడుతూ ఆ బాధలోనే దేవుని మీదే పగ తీర్చుకోవాలని, నిన్ను నీ బిడ్డల్ని నిన్ను దూరం చేసి ఆయన పగ తీర్చుకుంటారని చెప్పని శపథం చేసేదే ఈ పాత్ర. మంచిగా ఆదరిస్తారని కోరుతూ మీ వీరాస్వామి. ఆహా ఆహా, ఏమిటి రూపము, ఏమిటి రూపము! నా అపురూప సౌందర్యము తేజస్సు ఏమైపోయినవి? నా అపురూప సౌందర్యము తేజస్సు ఏమైపోయినవి? నాకు ఈ వికృతాకారం రావడానికి నేను చేసిన నేరమేమిటి, ద్రోహమేమిటి? నేను చేసిన నేరమేమిటి, ద్రోహమేమిటి? నన్ను రాజుగా అభిషేకించి యథార్థవంతుడమని అంగీకరించి బంగారంతో అమూల్య రతనాల ముత్యాలతో అలంకరింపజేసి నన్ను అభిషేకించిన ఆ దేవుడే నన్ను పుడమి పైకి పడద్రోసి పరితపింపజేస్తాడా? నే చేసిన నేరమేమిటి? నేను చేసిన ద్రోహమేమిటి? నే చేసిన నేరమేమిటి?
నా స్థాయిని బట్టి ఆకాశమునికి ఎక్కిపోయేదనని ఆశించడం నేరమా? ఉత్తర దిక్కున ఉన్న సభావరతముకెక్కాలని కోరుకోవడం నేరమా? ఆయన నక్షత్రాలకు పైగా నా సింహాసనాన్ని హెచ్చించుకోవాలనుకోవటం నేరమా? మేఘమండలం పైకెక్కాలని కాంక్షించడం కంటకప్రాయమైందా? అది నేరమా? ఆయన సముఖంలో ఉన్న నేను, సమున్నత స్థానాన్ని సంపాదించిన నేను, గౌరవ ప్రతిష్టల ప్రాభవాన్ని పొందిన నేను మహోన్నతునితో సమానునిగా సరితూగాలని మనసులో ఉబలాట పట్టం ఉచితం కదా? అది నేరమా? ఇది నానే చేసిన నేరము. పరమలోకంలో ఉన్న నన్ను ఈ భూమిపైకి పడద్రోసి నన్ను పరితపింపజేస్తున్నాడు ప్రభు, విలపింపజేస్తున్నాడు ప్రభు. ప్రభు ప్రభు, ఇదేనా నేను చేసిన నేరము? ఇదేనా నేను చేసిన నేరము? నా శరీర సుకుమార శరీర సౌందర్యాన్ని తలుచుకొని నా జ్ఞానాన్ని చెరుపుకున్నారని భావించడం భావ్యమా? అది నేరమా? గతించిన దానికి చింతించటం అవివేకం. గతించిన దానికి చింతించటం అవివేకం. ప్రతీకారమే ప్రతిభావంతుని లక్షణం. ప్రతీకారమే ప్రతిభావంతుని లక్షణం. ప్రభో, ఈ పరాభవాగ్ని కీలలు నా హృదయాన్ని దహించి వేస్తున్నాయి. ప్రతీకారేచ్ఛతో పరవడి చేస్తుంది. నేనేమిటో, నా శక్తియుక్తులేమిటో మీకు తెలియని కాదు, అయినా నిరూపిస్తాను. నా పథకం ప్రకారం మీ ప్రియాతి ప్రియమైన బిడ్డలను వంచించి ఆజ్ఞాతిక్రమం చేయించి వారికి వారి తండ్రి అయిన మీకు ఉన్న బంధాన్ని, అనుబంధాన్ని దూరం చేస్తాను. అంతేకాదు, మీ సృష్టినే దేవతలుగా మలచి చెట్టు పుట్ట రాయి రప్ప వాటన్నిటినీ దేవతలుగా మలచి పూజింపజేస్తాను. ఆధ్యాత్మిక చింతన లేని నాస్తికులని సిద్ధం చేసి అసలు దేవుడే లేడని ప్రచారం చేస్తాను. ప్రభు, ఈ విధంగా జనాంగాలను గలిబిలి చేసి పరలోకంలో పోగొట్టిన రాజ్యాన్ని ఈ లోకంలో స్థాపించి ఆ రాజ్యాన్ని నేను ఏకఛత్రాధిపత్యంగా ఏలుబడి చేయకపోతే <laughs> నేను లూసిఫర్నే కాదు, నేను లూసిఫర్నే కాదు. <laughs> ఆవేశంలో అనాలోచనగా శపథం చేశానా? ఆ శపథాన్ని నేను సాధ్యం చేయగలనా? సాధ్యం అవుతుందా? సాధ్యమవుతుందా? ఏమిటి పిరికితనం? కెరూబు జాతికి చెందిన నాకు అసాధ్యమా? నేనేమిటో, నా శక్తియుక్తులేమిటో మీకు తెలియనిది కాదు, నిరూపిస్తాను. ఇక కార్యసాధన. కార్యసాధన ఏ విధంగానైనా ఏదెను తోటలో ప్రవేశించి ఆదాము హవ్వలు విడివిడిగా ఉండటం గమనించి శరీరాశ, నేత్రాశ, జీవము డంబంతో హవ్వను శోధించి మీరు వలదని చెప్పిన ఫలములు తినిపించి ఆజ్ఞాతిక్రమం చేపిస్తాను. అంతేకాదు, వారికి వారి తండ్రి అయిన దేవునికి మధ్యనున్న అవ్యాజమైన అనిర్వచనీయమైన అనురాగానికి అగాధం సృష్టించి ఆ బంధాన్ని తెగదెంపులు చేస్తాను. అదే నా ప్రతీకార కర్తవ్య నిర్వహణకు సుస్థిర పునాది అవుతుంది. అదే నా ప్రతీకార కర్తవ్య నిర్వహణకు సుస్థిర పునాది అవుతుంది ప్రభు. అంతేకాదు, క్రమేణా వచ్చే జనాంగాలను ఎవరిని మృంగుదురా అని గర్జించు సింహంలా సంచరిస్తాను. అంతేకాదు ప్రభు, వంకర మాటలతో తప్పుడు బోధలు చేసే వారిని ప్రయోగించి నా ప్రాధాకాంతం చేసుకుంటాను. నేను <laughs> వెలుగుదూత వేషం ధరించి నా పరివారంతో నీతి పరిచారకుల వేషం ధరింపజేసి భ్రమింపజేస్తాను, <laughs> భ్రమింపజేస్తాను. అంతేకాదు, నీ బిడ్డల్ని హింసించి సహోదరులపై నేరములు మోపి విశ్వాసుల్ని హింసించి నా పాదానదాసుల్ని చేసుకుంటాను. <laughs> అంతేకాదు, ఆశల సుడిగుండంలోనికి ఇచ్చి కోర్కెలను రేకెత్తించి ప్రతి ఒక్కరిని పాప భూమిలోనికి దించి మీకు దూరం చేసి నా పగ పగ కాదు, కక్ష కక్ష కాదు, శపథం శపథం కాదు, ప్రతీకారం. నా ప్రతీకారం తీర్చుకుంటాను, నా ప్రతీకారం తీర్చుకుంటాను ప్రభు, నా ప్రతీకారం తీర్చుకుంటాను. <laughs>